Shri గురుభ్యో నమః. వనదుర్గా మహాపీఠం, రాజపూడి, జగ్గంపేట మండలం. శ్రీమాత్రే నమో నమః. 5వ తారీఖు జూలై 2024 నుండి మన పీఠం నందు అత్యంత విశేషంగా శతచండీ మహాహవనం నిర్వహించబడుతుంది. దీనిలో భాగంగా 5వ తారీఖున మా గ్రామ దేవైనటువంటి రావులమ్మ అమ్మవారికి బూర్లపోత, 6వ తారీఖు అగ్ని ప్రతిష్టాపన నుంచి ప్రారంభించి అక్టోబరు 12వ తారీఖు వరకు కూడా శతచండీ మహాహవనం నిర్వహించబడుతుంది. దీంట్లో గణపతి, సుబ్రహ్మణ్య దేవతాగణాలందరికీ కూడా విశేష అర్చన నిర్వహించబడుతుంది. 10వ తారీఖు రాత్రి అంటే అక్టోబర్ 10వ తారీఖు రాత్రి వేళ షటాయతన దేవతలకి కూడా కళ్యాణాలు నిర్వహించి 11వ తారీఖున విజయదశమి ముందు రోజు మహర్నవమి రోజున అమ్మవారి యొక్క ఈ 100 రోజులు కట్టినటువంటి చీరలు ముత్తైదులకు వాయనంగా ఈ సంవత్సరం విజయదశమికి ముందు రోజే అందించడం జరుగుతుంది. ఎందుకంటే దశమి రోజు సమయపాలన సరిపోవటం లేదు కాబట్టి. విజయదశమి రోజున అమ్మవారి అనుగ్రహంతో ఆమె ఇష్టానుసారంగా ఏ కోణంలో అమ్మవారి ఆరాధన చేయించుకుంటే ఆ కోణంలోనే అంగరంగ వైభవంగా అని నేను చెప్పను, కానీ అమ్మ అనుగ్రహం ఉన్నంత వరకు కూడా గ్రామోత్సవం నిర్వహించబడుతుందని చర్చ చేస్తూ సర్వత్రా జనావళికి, సభ్యులకి, గ్రామ ప్రజలకి ఇదే నా ఆహ్వానంగా అందిస్తూ ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని జయీకరణ చేసి మీ సహాయ సహకారాలు అందించి రాజపూడిలో ఉన్నటువంటి వనదుర్గా మహాపీఠంలో జరిగేటువంటి క్రతువుకి భాగస్వాములు కావాలని ఆకాంక్షిస్తూ మీ మహేష్. హరి ఓం, స్వస్తి.